ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. భైరవి పంకజం ఇద్దరు కూడా ప్లాన్ చేసుకుంటారు. ఏంటమ్మా మీ చిన్న కోడలు వెంట పడుతూనే ఉంది, ఇక చిన్నబ్బాయి మీ చిన్న కోడళ్ళ మీద ప్రేమని బయట పెట్టేస్తే అప్పుడు పరిస్థితి ఏంటి అని చెప్పేసి ఇక అంటూ ఉంటుంది పంకజం. వాడి మనసు నిండా నిజంగా సత్య ఉంది. ఆ విషయం అందరికీ తెలుసు. ఆ విషయం తెలిసే ఇక వాడికి సత్యనిచ్చి పెళ్లి చేశాం. కానీ ఇక ఇప్పుడు సత్య మనసులో వాడు లేడు అనుకుంటున్నాడు. సత్య మనసులో వాడు లేడు అనుకున్న ఊహతోనే వాడు బ్రతకాలి. సత్య పూర్తిగా ఈ ఇంటికి దూరమైపోవాలి. వాడి మనసు విరిగిపోయి వాడు ఇంకెప్పుడు కూడా సత్యమొహం చూడకూడదు. అందుకే కదా ఇదంతా చేస్తున్నాను. ఇదంతా చేసేది వాడి కోసమే. వాడు పెళ్లికి ముందు ఎంతో సంతోషంగా ఉండేవాడు. ఆ సంతోషం అనేది వాడి జీవితంలో లేకుండా పోయింది. ఇదంతా సత్య కారణంగానే జరిగింది. కాబట్టి ఎట్టి పరిస్థితిలోని కూడా ఇక నేనైతే మాత్రం వాళ్ళిద్దరినీ కలవనివ్వను. సత్య మనసులో ప్రేమ వాడు గుర్తించకూడదు. సత్య మనసులో వాడున్నాడని తెలుసుకోకూడదు. అందుకనే ఇదంతా చేస్తున్నాను నేను. నేను క్రిష్కి ఎట్టి పరిస్థితిలోని కూడా సత్య ప్రేమను తెలియనివ్వకుండా చేస్తాను. సత్య మీద మరింత ద్వేషాన్ని పెంచి వాళ్ళిద్దరినీ మరింతగా దూరం చేస్తాను అని చెప్పేసి ఇక అంటూ ఉంటుంది భైరవి అయితే. ఆ మాటలన్నీ కూడా క్రిష్ వినేస్తాడు. సత్య మనసులో క్రిష్ ఉన్నాడని భైరవి మాటల ద్వారాగా తెలుసుకుంటాడు. భైరవి కుట్ర చేసి వాళ్ళిద్దరిని విడదీయాలని అనుకుంటుందని అర్థమైపోతుంది. సత్యను ఇంటి నుంచి దూరం చేసి ఇక ఎలాగైనా సరే ఆనందించాలని ఆలోచిస్తుందని క్రిష్కి అర్థమవుతుంది. సత్య తన ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమిస్తుందన్న విషయం అయితే తెలిసిపోతుంది. అలా తెలుసుకున్న క్రిష్ భైరవి ప్లాన్ని ముందుకు వెళ్ళనివ్వకుండా ఎట్టి పరిస్థితిలోని ఇక సత్యను నేను వదులుకోను. ఇంతకాలం సత్య కుటుంబాల కోసం మాత్రమే నాపై ప్రేమ ఉందని చెప్పి చెప్తుంది అనుకున్నాను. తను నిజంగానే ప్రేమిస్తుందని అమ్మ మాటల ద్వారాగా అర్థమైంది. అమ్మ మా ఇద్దరిని దూరం చేయడం కోసమే సత్య మనసులో నేను లేనని చెప్పేసి నాకు లేనిపోనివి చెప్పి సత్యను నా దగ్గరికి రానివ్వకుండా సత్యని నాకు దూరం పెడుతుందని తెలుస్తుంది. అలాంటప్పుడు సత్యని ఎందుకు వదులుకుంటాను? సత్య ఇప్పటికీ ఎప్పటికీ కూడా నా మనసులోనే ఉంటుంది. సత్యను ఎప్పటికీ వదులుకోలేను. సత్య మీద ప్రేమను ఎప్పటికీ చంపుకోలేను. సత్య కోరుకుంటుంది కాబట్టి తనకి దూరం కావాలి అనుకున్నానే కానీ నా అంతటా నేను దూరం అవ్వాలి అనుకోలేదు. సత్యకి ఎప్పటికీ దూరం కాను అని చెప్పేసి నిర్ణయించుకుంటాడు క్రిష్ అయితే. అలా నిర్ణయించుకున్న క్రిష్ అయితే సత్య దగ్గరికి వెళ్ళి నిజంగా నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా అని చెప్పి అడుగుతుండగా క్రిష్, ఇంకా నువ్వు అనుమానిస్తున్నావా?
నేను నిన్ను నిజంగానే ప్రేమిస్తున్నాను, మనస్ఫూర్తిగానే నిన్ను నేను ఇష్టపడుతున్నాను, నీపై ప్రాణం పెట్టుకున్నాను. నువ్వు లేకపోతే నేను లేని క్రిష్. నిజమే, మొదట్లో నేను నిన్ను బాధ పెట్టిన మాట నిజం. నీ మీద ప్రేమతో కాకుండా ద్వేషంతో ఇంట్లో అడుగుపెట్టిన మాట నిజం. కానీ నీ మంచి మనసుతో నన్ను మార్చేశావు, నా మనసుని గెలుచుకున్నావు. నీ మనసు ఏంటో అర్థం చేసుకుని నీతో కలిసి ఉండాలి అనుకునే సమయంలో నా మనసులో నువ్వు లేవని అపార్థం చేసుకుని నాకు దూరం అవడం మొదలుపెట్టావు. నాకు దూరంగా వెళుతున్నావే కానీ నీ మనసులో నా స్థానాన్ని ఎక్కడా చెరిగిపోనివ్వలేదు. నీ మనసులో నా స్థానాన్ని పదిలంగా ఉంచి నాతో కలిసి ఉండాలనే నువ్వు అనుకుంటున్నావు. కానీ నా కోరిక కోసం, నా కోసం నువ్వు నాకు దూరంగా ఉంటున్నావు అని చెప్పేసి ఇక చెప్తూ ఉంటుంది సత్య. సత్య మనసులో తను ఉన్నాను అని పూర్తిగా క్లారిటీ వచ్చేస్తుంది. సత్య తనతో కలిసి ఉండాలి అనుకుంటుందని తెలుసుకుంటాడు. తన మనసులో ఉన్న ప్రేమను బయట పెడతాడు కన్నీళ్లతో. అలా బయట పెట్టి సత్యతో కలిసి ఉంటానని, ఎప్పటికీ విడిపోనని చెప్పేసి సత్యకు మాటిస్తాడు. క్షమించు సత్య, ఇంతకాలం నువ్వు నా చుట్టూ తిరుగుతూ ఉంటే కేవలం ఇక్కడ ఇంట్లో ఉండడానికి మాత్రమే, నీ వాళ్ళ కోసం మాత్రమే ఇలా చేస్తున్నావు అనుకున్నాను. నిజంగా నా మీద ప్రేమతో చేస్తున్నావు అనుకోలేదు. ఎందుకంటే ఈ ఇంటి పద్ధతులు నీకు నచ్చవు కదా, అందుకని అని చెప్పేసి ఇక సత్యకు దగ్గరవుతాడు. భైరవికి ఊహించని షాక్ అయితే ఇస్తాడు క్రిష్. మరి రాబోయే కథలో ఖచ్చితంగా ఇలా అయితే జరగబోతుంది. ఇలా జరగాలని చెప్పేసి ఎవరైతే కోరుకుంటున్నారో వాళ్ళు మా వీడియోను తప్పకుండా లైక్ చేయండి. అలాగే సత్యభామ సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్లో ఆల్ మీద క్లిక్ చేయండి.